దేశంలోనే వివిధ ప్రాంతాల్లో ప్రయాణించేటువంటి రైల్వే ప్రయాణికులకు మెరుగైనటువంటి సేవలు అందించడంతో పాటు మరీ ముఖ్యంగా రైల్వే టిక్కెట్ల దుర్వినియోగం కాకుండా కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి ఎవరైనా సరే రైల్వే తాత్కాలిక టికెట్లు బుక్ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ ఆధార్ నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఎవరైనా సరే సుదూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే ప్రయాణం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే IRCTC వెబ్సైట్లో తాత్కాలిక టికెట్లు బుక్ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా తమ యొక్క ఆధార్ నంబరు నమోదు చేయాల్సి ఉంటుంది. వెంటనే మొబైల్కి OTP వస్తుంది. ఆ OTP enter చేసినప్పుడు మాత్రమే ఆ యొక్క తాత్కాలిక టికెట్ అనేటువంటిది బుకింగ్ అవుతుంది. ఈ విధానం అనేటువంటిది జూలై 1 నుంచి అమల్లోకి వస్తున్నట్టు రైల్వే శాఖ ఓ ప్రకటనలో తెలియజేసింది. అదేవిధంగా ఇక నుంచి తాత్కాలిక టికెట్ బుకింగ్ సంబంధించి 24 గంటల ముందే స్టేటస్ అనేటువంటిది వెయిటింగ్ లిస్టులో తెలిసిపోతూ ఉంటుంది. ఇది.